కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని పెద్దబొంపల్లి గ్రామ పొలాల్లో పేకాట ఆడుతున్న 15 మందిని పోలీసు దళం పట్టుకుంది. ఎస్ఐ హనుమంత్ రెడ్డి సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడి చేయగా వారి వద్ద నుంచి 52,000 నగదు, 6 బైకులు, 7 సెల్ ఫోన్లు, 52 పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ మాట్లాడుతూ మండలంలో మట్కా, జూదం, కర్ణాటక మద్యం వంటి అసాంఘిక కార్యకలాపాలను కథం చేస్తామని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని స్పష్టం చేశారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు.
ఈరోజు కోసిగి ఎస్ఐకి మాకు రాబడినటువంటి సమాచారం మేరకు పేకాట నిర్వహిస్తున్నారని చెప్పి తెలిసినందువలన ఎస్పీ కర్నూలు గారి ఆదేశాల మేరకు పెద్దపూంపల్లి పొలిమేరలో ఉన్నటువంటి అవుట్స్కట్స్లో ఈరోజు రైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క రైడ్ చేసిన దాని విషయంలో మనకు 15 మంది పేకాట అందరు బహార్ ఆడుతున్నటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో వారి వద్ద నుంచి మనము 6 మోటార్ సైకిళ్ళు, 7 మొబైల్ ఫోన్స్ మరియు క్యాష్ 52,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ బాగా ఆడడానికి ఉపయోగించినటువంటి 52 పేక ముక్కల్ని కూడా మేము స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఇందు మూలంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, కోసిగి మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక చర్యలు జరుగుతున్నప్పటికీ పోలీస్ తరఫున మేము గట్టిగా చర్య తీసుకుంటాము. అదేవిధంగా ప్రజలు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి పేకాట, మట్కా, కర్ణాటక లిక్కర్ ఇతరత్ర ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మాకు సమాచారం అందిస్తే ఖచ్చితంగా వారి యొక్క వివరాలు మేము గోప్యంగా ఉంచి వారి మీద ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో వాళ్ళ మీద ఎటువంటి తారతమ్య భేదం లేకుండా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి దయచేసి మండల ప్రజలందరూ కూడా ఎస్ఐ గారికి కానీ మాకు గాను ఖచ్చితంగా ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాల పట్ల మాకు తెలియపరిచి మాకు సహకరించవలసిందే. అదేవిధంగా ఈ యొక్క మండలంలో శాంతి భద్రతలు పర్యవేక్షించేదానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Manjunath, inspector, Kosigi circle.